అందరూ సంక్రాంతి పండగ చాలా బాగా జరుపుకొని ఉంటారు కదండి. మీ అందరికీ బిలేటెడ్గా హ్యాపీ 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 సంక్రాంతి తెలుపుకుంటూ ఈసారి మా ఇంట్లో పండగ అంతా పక్కన పెట్టేసి ఒక వెకేషన్ కంటూ వెళ్తున్నాము. ఎందుకు అంటే అమ్ము బర్త్డే కోసం అండి. అమ్ము పుట్టిన దగ్గర నుంచి అసలు తన బర్త్డే అంటూ బయట జరపడం కానీ సరిగా కేక్ కటింగ్ అంటూ ఏం లేదనమాట. ఎందుకంటే అండి సంక్రాంతి పండగ రోజే తన పుట్టినరోజు. అందుకని ఈసారి ఎందుకో వెకేషన్ లెక్క తన బర్త్డే కొంచెం గ్రాండ్గా చేద్దాము అని అనిపించేసి అందరం కలిసి వెకేషన్ వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అనేసి ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుళ్ళందరినీ కోరుకుంటూ, అంతేకాకుండా మీ అందరికీ స్పెషల్గా thanks తెలుపుతున్నాను. ఎందుకంటే మొన్న అమ్ము పుట్టినరోజు అని చెప్పేసి ఒక కమ్యూనిటీ పోస్ట్ షేర్ చేయగానే చాలామంది అమ్ముకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు. చాలా సంతోషంగా అనిపించింది. మీ అందరికీ నేను కామెంట్ సెక్షన్లో నేను రిప్లై ఇవ్వలేకపోయినా మీ అందరికీ పేరు పేరున పేరు పేరున స్పెషల్గా thanks తెలుపుతున్నానండి. ఇంకా ఉదయాన్నే ఈ విధంగా నిండుగా పువ్వులు అలంకరించేసి పూజ చేస్తే చాలా మనసుకు హ్యాపీగా అనిపిస్తుంది కదండి. అంతేకాకుండా పూజ గదిలో ఇలా వెంకన్న స్వామి విగ్రహం ఏర్పాటు చేసుకున్నాక ఇంకా మంచి పూజ గది కళ వచ్చినట్టుగా అనిపిస్తుందండి. మీరేమంటారు తప్పకుండా కామెంట్ చేయండి. విగ్రహం అయితే పెద్ద విగ్రహం ఏం కాదు, చిన్నపాటి విగ్రహమే. వెనక సైడు ప్రభావళి, అదే తోరణం అంటాం కదండి, ప్రభావళి కొంచెం పెద్ద సైజులో అలా వచ్చింది. చూడ్డానికి కూడా చాలా అందంగా అనిపించింది అనమాట. పూజ గదికి ఒక మంచి కళ వచ్చినట్టుగా అనిపించేసి ఇంకా నేనైతే తీయలేదండి. ఇదిగోండి ఇలా దేవుణ్ణి తర్వాత అమ్మవారిని అలా ఏర్పాటు చేసుకునేసి ఇలా వెనక సైడ్ కొంచెం డబల్ టేప్ అంటించేసి ఇలా చేమంతి పూలు అనేది అలంకరించాను. పూజ గది చాలా సంతోషంగా, నాకైతే నిజంగా అండి పూజ గదిని అలాగనే చూస్తూ ఉండబుద్ధి అవుతుంది. ఇలా సిల్వర్ ఫోటో ఫ్రేమ్స్ బ్లాక్గా ఉన్నాయక్క అని చాలామంది అంటున్నారు. మనకి కెమెరాలో అలా వస్తుంది కానండి, అవి బ్లాక్ కాదండి. చుట్టూతన్న వుడ్ వచ్చేసి వాల్నట్ కలర్. అంతేకాకుండా దేవుళ్ళ బ్యాక్ సైడ్ వచ్చేసి అదంతా కూడా బ్లూ ఫ్రేమ్ అండి. డార్క్ బ్లూ కలర్ ఉంటుంది కదా అదనమాట. కెమెరాలో కొంచెం బ్లాక్గా అలా కనిపిస్తుంది కానీ బ్లాక్ అయితే కాదండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇదిగోండి మా రాయలసీమ స్టైల్ ఉగ్గాని. ఏమంటే కొంచెం ఎక్కువగా కొత్తిమీర వేశాను, తర్వాత కొన్ని ఎక్కువగా పల్లీలు వేయించి వేశాను. సూపర్ టేస్టీగా ఉండింది. ఆల్రెడీ మన ఛానల్లో ఉగ్గాని రెసిపీస్ చాలా ఉన్నాయి కనుక ఇంకా వీడియో అంటూ ఏం షేర్ చేయట్లేదు కానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇల్లంతా కొంచెం నీట్గా సర్దేసి ఇంకా మేమందరం రెడీ అయ్యి ఫస్ట్ అయితే హైదరాబాద్ వెళ్తున్నాము. హైదరాబాద్ నుంచే వెకేషన్కి అనమాట. ఎక్కడికి వెళ్తున్నామో తప్పకుండా మీరు వెంటనే ఊహించింటే తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే హైదరాబాద్ వెళ్ళాలి. ఎక్కడికైనా మనం ఫ్లైట్లో జర్నీ చేయాలంటే ఇలా విజయవాడ అన్న వెళ్ళాలి, లేకుంటే హైదరాబాద్ అన్న వెళ్ళాలి. విజయవాడ అయితే లాంగ్ జర్నీ అవుతుంది, కొంచెం హైదరాబాద్ అయితే దగ్గర ఉంటుంది. అంతేకాకుండా అమ్ము ఆఫీస్కి కూడా వెళ్ళాల్సిన పని ఉంది కనుక హైదరాబాద్కి వెళ్తున్నాము. ఎక్కడికైనా బయటకు బయలుదేరుతున్నాము అంటే ఇంట్లో మనం లేడీస్ ఎదురు వస్తే మంచిదన్నమాట. అందుకని నేను వెళ్ళినా వెళ్ళకపోయినా కానీ మా వారు కానీ పిల్లలు కానీ ఎక్కడికి బయటకు వెళ్తున్నారంటే ఖచ్చితంగా ఫస్ట్ నేను ఎదురొచ్చిన తర్వాతనే వాళ్ళని పంపిస్తుంటాను. మీరు కూడా అలాగనే చేస్తారు, తప్పకుండా కామెంట్ చేయండి.
ఇంకా అమ్ము బర్త్డే గురించి ఇక్కడ మాట్లాడుకుంటూ నిన్ననే అండి లేయర్స్ హెయిర్ కట్ అని చెప్పేసి తన బర్త్డే ముందు రోజు హెయిర్ కట్ చేయించుకొచ్చుకుంది అనమాట. అంటే మేము వెకేషన్ వెళ్ళే ముందుగా హెయిర్ కట్ చేయించుకొచ్చుకుంది. కానీ అలా జుట్టు అంతా క్లిప్ వేసుకునేసరికి ఏంటి అవుతారమ్ము అలా అని నేను అంటున్నాను. ఇదిగోండి ఇలా లేయర్స్ కట్ చేయించుకున్నా కూడా ఒక 2 డేస్ అనమాట. తర్వాత మళ్ళీ మామూలుగా క్లిప్ పెట్టుకోవడం లేకుంటే రబ్బర్ బ్యాండ్ వేసుకోవడం అలా ఉంటుంది. అలా నవ్వుతూ మాట్లాడుతున్నాను. ఏంటి ఇలా రెడీ అవ్వలేదంటే పొద్దున్నే ఉదయాన్నే తెల్లవారుజామున 5 గంటలకల్లా లేచి అందరం పూజ చేసుకునేసి ఇదిగోండి ఇలా కుంకుమ బొట్లు పెట్టుకున్నాను అని చెప్పి పూజ చాలా బాగా జరిగిందని చెప్పి అమ్మ మాట్లాడుతుంది. నార్మల్గా వాయిస్ ఓవర్ లేకుండా డైరెక్ట్గానే నేను పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ అండి జర్నీ కదా ఎక్కువగా అంత సౌండ్స్ అందు ఉన్నాయన్నమాట. ఇలా నేను స్లింగ్ బ్యాగ్ తీసుకున్నాను. అమ్మకైతే పెద్ద నేను బర్త్డేకి మంచి హ్యాండ్ బ్యాగ్ కొనిచ్చినా కూడా అలా స్లింగ్ బ్యాగ్ తీసుకుంది అని చెప్తా ఉందండి. అమ్ము బర్త్డే అండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. నేను కమ్యూనిటీ పోస్ట్ కూడా షేర్ చేశాను కదండి, సంక్రాంతి పండగ రోజు అనమాట. మామూలుగా అయితే అమ్ము పుట్టిన తర్వాత ఒక 3-4 ఇయర్స్ ఏమోనండి, 3-4 ఇయర్స్ తనకి కేక్ కటింగ్ అనేది చేసామన్నమాట. 15th కర్మ పండుగ రోజు తన పుట్టినరోజు. తర్వాత నుంచి ఏమవుతుందంటే నిండు పండుగ రోజే పుట్టినరోజు అనేది వస్తుందండి. ఇంకా అప్పుడు ఏమవుతుందంటే ఇంకా మనకు పండగ హడావుడి, పైగా పల్లెటూరులో మా ఊర్లో ఏంటంటే అండి పని వాట్లలో వస్తారనమాట. వాళ్ళందరికీ వంట చేసిన తర్వాత అందరికీ పెట్టడం, దాంతో పని ఎక్కువగా ఉంటుంది. ఇంకా సాయంత్రానికి అసలుకి కేక్ కటింగ్ అనే ఆలోచనే లేదు. ఫస్ట్ నుంచి కూడా పిల్లలు కూడా అంత ఇంట్రెస్ట్గా కేక్ కావాలని ఏడ్చే వాళ్ళు కాదనమాట. దాంతో మేము అలా పట్టించుకోలేదు. ప్రతి సంవత్సరం భక్ష్యం కట్ చేయండి వాళ్ళ అంటూ ఉండేవాడు అనమాట. ఈసారి ఎందుకో మా వారు కూడా అమ్మ కేక్ కటింగ్ చేద్దాము, మంచిగా ఒక వెకేషన్ ప్లాన్ చేద్దాము అనేసి మా వారే అనుకునేసి ఇలా ప్లాన్ చేశాడు. ఇంకా వెకేషన్ అంటే ఏదో పెద్ద వెకేషన్ అయితే ఏం కాదండి, ఆల్మోస్ట్గా మీ అందరూ వెళ్ళొచ్చింటారు. ఎక్కడికనేది కూడా చెప్తాను నేను. ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసిన వెకేషనే ట్రిప్, బీచ్ ట్రిప్ అని చెప్తున్నాను చూడండి. చాలామందికి తెలుసు. మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాము. ఎక్కడికి లేదండి, గోవా. చాలామంది అనుకుంటారు గోవా అంటే కపుల్స్ అదే హనీమూన్ ప్లానింగ్ అలా వెళ్తారు, లేకుంటే ఓన్లీ జెంట్స్ వెళ్తారు అనే థాట్తోనే ఉంటారు కదా. సేమ్ నేను కూడా అలాగనే అన్నాను అనమాట మా వారు ట్రిప్ ప్లాన్ చేసేటప్పుడు. అంటే లేదు లేదు అలా ఏం లేదు, ఫ్యామిలీస్ కూడా వెళ్తారని చెప్పేసి మేము మా ఒక్క ఫ్యామిలీ కాదు కానివ్వండి, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అలా 2-3 ఫ్యామిలీస్ కలిసి వెళ్తున్నాం అనమాట. ఏమంటే మేము ఇక్కడ నంద్యాల నుంచి వెళ్తున్నాము, వీడియోలో కొంచెం మా వరకే చూపిస్తున్నాను. ఈ ట్రిప్ వ్లాగ్స్ అన్నీ కూడా నేను ఇంటికి వచ్చిన తర్వాత వీడియో ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి పోస్ట్ చేస్తున్నానండి. గోవా అయితే చాలా చాలా బాగుందండి. ఫ్యామిలీస్ అందరూ వెళ్ళొచ్చు అనమాట. బీచ్లు కూడా చాలా బాగున్నాయి. అన్నీ నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. అంతేకాకుండా అక్కడ షాపింగ్ కూడా చాలా చాలా బాగుంటాయండి. అన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. అమ్మ ఆఫీస్లో కొంచెం వర్క్ అంతా అయిపోయిన తర్వాత మేమైతే ఇక్కడ నీలోఫర్ క్యాఫ్కి అయితే వచ్చామండి. చాలాసార్లు హైదరాబాద్కి వచ్చినప్పుడల్లా అనుకుంటూ ఉండేదాన్ని, టీ మస్కా బన్ను తినాలి, చాలా వీడియోస్లో చూశాను ఎలా ఉంటుందని వచ్చాను. కానీ ఇక్కడ చూడండి, అంబియన్స్ అయితే చాలా బాగుంది. అందుకనే మనం డబ్బులు పెట్టాలేమో కానివ్వండి, టీ కానీ మస్కా బన్ కానీ నాకు అస్సలు నచ్చలేదండి. మస్కా బన్ ఉత్త తింటే బాగుంది కానీ టీ లేక నాకు ఎందుకో కొంచెం చేదుగా అనిపించింది. అంత కాస్ట్ పెట్టేంత టేస్టీ అయితే లేదండి. ఊరికే అంబియన్స్ కోసమైనా రావచ్చు అనమాట ఒక్కసారి, అంతే. అలా కాసేపు అందరం టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంకా శంషాబాద్ ఎయిర్పోర్ట్కి దగ్గరలోనే రూమ్ తీసుకున్నామండి. ఎందుకంటే మాకు నెక్స్ట్ డే ఫ్లైట్ 8:30కి అలా ఉందన్నమాట మార్నింగ్. ఈ హోటల్ నేమ్ వచ్చేసి ఇలైట్ సిగ్నేచర్ ఏదో ఉందండి, నాకు గుర్తు లేదనమాట. ఇలా సూట్ రూమ్ తీసుకున్నాము. ఇలా ఎయిర్పోర్ట్కి దగ్గరలో రూమ్ తీసుకుంటే మనకు వెళ్ళేదానికి ఈజీగా ఉంటుంది కదా, టైం కూడా సేవ్ అవుతుందని చెప్పేసి ఇలా తీసుకున్నాము. ఇదిగోండి, ఇలా 2 బెడ్రూమ్స్, అలాగనే సైడ్ బాత్రూము, కొంచెం హాల్, అలా నీట్గా హైజీనిక్గా ఉంది. మేము ఎప్పుడు వచ్చినా ఈ హోటల్కే వస్తూ ఉంటామండి. ఇంకా ఎంతమంది గోవా వెళ్ళారు, ఈ ఇయర్కి ఎంతమంది ప్లాన్ చేస్తున్నారు, పోయిన నెలలో అంటే పోయిన నెల అంటే పోయిన సంవత్సరం లేండి, పోయిన సంవత్సరంలో ఎంతమంది వెళ్ళారు తప్పకుండా కామెంట్ చేయండి. అంతేకాకుండా గోవాలో ఏ ఏ బీచెస్కి వెళ్ళారు, తర్వాత ఏమేమి పర్చేజ్ చేశారు, షాపింగ్ అనేది కూడా కంపల్సరీగా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను. మా వారు అయితే చాలాసార్లు వెళ్ళారు, అందుకనేసి మా వారే ప్లాన్ చేశారు. నాకైతే అంత ఐడియా లేదండి. ఇంకా ఇక్కడైతే ఎర్లీ మార్నింగే రెడీ అయ్యి బయలుదేరుతున్నాము. టైం వచ్చేసి 6 కావచ్చిందో 6:30 అలా కావచ్చిందేమో. దగ్గర దగ్గర 9కు ఫ్లైట్ ఉంది. కానీ అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేదానికి ఎలాగో మనం 1 అవర్ ముందే ఉండాలి కదా, కొంచెం ఎర్లీగానే ఇలా రెడీ అయ్యి బయలుదేరుతున్నాము. గోవా చాలా చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ అయితే నాకు టెన్షన్ టెన్షన్గా ఉంది చూడండి, ఎలా ఉంటుందో గోవా, ఎలా ఉంటుందో. చాలా వరకు గోవా అనేసరికి గోవానా ఫ్యామిలీతోనా అన్నట్లుగా ఫీల్ అవుతూ ఉంటారు కదా, నేను కూడా అలాగనే ఫీల్ అయ్యేదాన్ని అనమాట. కానీ మా వారు చాలాసార్లు వెళ్ళి వచ్చారు కనుక వారే ప్లాన్ చేశారు. కానీ నా ముఖంలో టెన్షన్ అలాగనే ఉన్నింది చూడండి. వెళ్ళి వచ్చాక వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. అందరూ ఫ్యామిలీస్ వెళ్ళాల్సిన వెకేషన్ ట్రిప్ అని చెప్తానండి. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కలిసారండి గోవాలో. హే లక్ష్మి బాగున్నావా అనేసి, అమ్మో బర్త్డే కదా అనేసి అక్కడ విష్ చేశారు. చాలా సంతోషంగా అనిపించింది, చాలా హ్యాపీగా కూడా అనిపించిందండి. ఈ వెకేషను నేనైతే అసలు ఊహించనంతగా అందరము చాలా బాగా ఎంజాయ్ చేసామని చెప్పొచ్చు అనమాట. ఇంకా ఇక్కడ అమ్మతో మాట్లాడుతున్నాను చూడండి. అసలు అనుకోలేదండి ఇలా బర్త్డే ప్లాన్ చేయాలి అని అనుకోలేదు. మెయిన్గా పండగ రోజు ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా లేదు లేదు ఇంట్లో పూజ చేసుకోవాలి, పండగ చేయాలి అని అనుకునేదాన్ని. కానీ ఈసారి మాత్రము పండగ అంతా పక్కన పెట్టేసి మా వారు ఇలా పాప బర్త్డే గ్రాండ్గా చేద్దాము అని చెప్పేసరికి నేను కూడా ఓకే ఓకే అనుకుంటూ మనసులో గోవా అంటే ఎలా ఉంటుందో అని ఒక పక్క అనిపిస్తున్నా కూడా ఇదిగోండి ఇలా రెడీ అయిపోయేసి బయలుదేరాము. అయితే చాలా బాగా బర్త్డే జరిగింది, చాలా బాగా మా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. అవన్నీ నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. ఇది చూడండి, ఇంకా ఎయిర్పోర్ట్కి వచ్చాము. ఎర్లీ మార్నింగ్ అయిందన్న పెద్దగా రద్దీ రష్ అంది ఏం లేరు కానివ్వండి. ఇదిగోండి ఇక్కడ ఫ్లైట్లు ఉన్నాయి చూడండి. ఇటువైపు ఒక ఫ్లైట్, అటువైపు ఒక ఫ్లైట్ అలా వెళ్తున్నాయి. ఇప్పుడిప్పుడే సూర్యభగవానుడు వస్తున్నాడు. మాకు నంద్యాలలోనే చలి ఎక్కువగా ఉందని కానీ ఇక్కడ మాత్రం అంత చలి ఏం లేదు కానివ్వండి. ఇదిగోండి ఎర్లీ మార్నింగ్ హైదరాబాద్లో ఎయిర్పోర్ట్లో.
అదండి ఇవాళ వీడియో. మీ అందరికీ కొంచెంగా బిలేటెడ్గా హ్యాపీ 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 సంక్రాంతి తెలుపుతూ, అంతేకాకుండా అమ్ము బర్త్డేకి విషెస్ చెప్పిన మీ అందరికీ స్పెషల్గా thanks తెలుపుకుంటూ, అందరూ బాగుండాలి, అందరూ అమ్ముని ఇలాగనే బ్లెస్ చేస్తూ ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.